Welcome back to Tirupati Sripragna D S C YouTube channel. ఎవరైతే మన ఎస్జిటి బ్రహ్మాస్త్ర బ్యాచ్ని సక్సెస్ఫుల్గా ఫాలో అవుతున్నారో వారందరూ కూడా మూడు నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇప్పటికీ కంప్లీట్ చేసి ఉంటారు. దీంతోపాటు కొన్ని గ్రామర్ పాయింట్స్, తత్సమం, తద్భవం, విరామ చిహ్నాలు, వచనాలు, వాచకాలు మరియు ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ గ్రామర్ పాయింట్స్ అన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైతే బ్రహ్మాస్త్ర బ్యాచ్ తీసుకున్నారో వారందరూ కూడా దీనికి సంబంధించి ఇన్ డెప్త్గా ప్రతిరోజు కూడా యాభై మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేస్తూనే వస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క షెడ్యూల్ని ఫాలో కావడం వల్ల ఇన్ టైంలో షెడ్యూల్ అనేది ఈజీగా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు సిలబస్ అనేది ఎక్కువగా ఉంది, కాలపరిమితి అనేది తక్కువగా ఉంది. మనం ఈ యొక్క సిలబస్ని కాలపరిమితిని దాదాపు అరవై రోజుల వరకు డివైడ్ చేసాం. మీకు ఒక డౌట్ రావచ్చు, ఫార్టీ ఫైవ్ డేసే కదా అని. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మొదటిగా ఎగ్జామ్ జరిగితే మనకు దాదాపు పదహైదు రోజుల వరకు కలిసి వస్తుంది. దీనిని ఉద్దేశంలో పెట్టుకొని మనం ఆ విధంగా డివైడ్ చేయడం జరిగింది. మనకు హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత మొదట ఎస్జిటి అని చెబితే మనం దానికి అనుగుణంగా మళ్ళీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నా లేదా ఫ్రెష్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా మీరందరూ కూడా ఈ యొక్క ఎస్జిటి బ్రహ్మాస్త్ర బ్యాచ్ని ఫాలో అవ్వడం వల్ల మీరు సింపుల్గా మీకు తెలియకనే సిలబస్ అంతా కంప్లీట్ చేయించి మీ చేత ఎగ్జామ్ రాపించి, ఎగ్జామ్ రాయడం వల్ల ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే మీరు చదువుకున్న అంశాలు ఎంతవరకు గుర్తున్నాయి, ఎంతవరకు గుర్తులేవు, ఎంతవరకు అవగాహన చేసుకున్నారన్న అంశాలన్నీ కూడా మీకు తెలియడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ వీక్కి సంబంధించి మనం వీక్లీ గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. వీక్లీ గ్రాండ్ టెస్ట్లో ఏముంటాయి? సింపుల్, మీరు ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు ఏమైతే చదివారో దానికి సంబంధించిన వీకెండ్లో వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం. ఇందులో భాగంగా మీరు ఏం చదవాలంటే మూడవ తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఆరు, ఏడు, ఎనిమిది తెలుగు టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా కవులు, కవి పరిచయాలు, కవులకు సంబంధించి ఇతర అంశాలు, పాత్రలు, నేపథ్యాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, సందర్భాలు, గ్రామర్ పాయింట్స్ ఇవన్నీ కూడా మీరు చదువుకొని దీనికి సంబంధించిన యాభై మార్కులు, నూట యాభై మార్కులకు వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది రాస్తారు. మీరు రాసిన ఎంత టైంలో రాశారు, ఇన్ టైంలో రాశారా రాయలేదా, మీరు ఎంత మార్క్స్ అనేవి గెయిన్ చేశారు, రాసిన వాళ్ళందరిలో కూడా మీ ర్యాంక్స్ ర్యాంక్స్ అనేది ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ప్రిపరేషన్ని మరింత అభివృద్ధి పరచుకోవడానికి అవకాశం అనేది కల్పిస్తుంది మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచి కూడా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తే ఇన్ టైంలో సిలబస్ అనేది కంప్లీట్ చేసే విధంగా మనం ఈ యొక్క బ్యాచ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసుకోండి. మనం ప్రతి బ్యాచ్కి సంబంధించి ఒక షెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ షెడ్యూల్కి సంబంధించి పీడిఎఫ్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఉదాహరణకి ఈ టైంలో మీరు టెక్స్ట్ బుక్లు చదివినట్లయితే టైం టేకింగ్ ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మనం ఒక షెడ్యూల్ ప్రకారం నోట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఎలా ఉంటుందంటే ఒక sixth class social text book తీసుకోండి. దానికి సంబంధించి మనం మొదటి పాఠం ఒకవేళ సౌర కుటుంబం ఉందనుకోండి, సౌర కుటుంబానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్, గ్రహాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్, భూమికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, మొత్తం టెక్స్ట్ బుక్లో ఉండే పాయింట్స్, టెక్స్ట్ బుక్లో ఉండే ఇంకా అదనపు అంశాలన్నీ కూడా కుదించి ఒక నోట్స్ రూపంలో ప్రొవైడ్ చేసి మీకు ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా ఇచ్చేసాం. ఈ యొక్క ఆఫ్లైన్ డౌన్లోడ్ మీరు ప్రింట్ తీసుకుని మరి ప్రిపేర్ అయ్యి దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఈ వీడియోని డిఎస్సి రాసే మీ మిత్రులందరికీ కూడా ఇప్పుడే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.